Hello అండి, welcome back to Chamki kitchen. ఇవాళ మీకు ప్రాన్స్తో మంచి ఫ్రై రెసిపీని షేర్ చేస్తానండి. ఇది కనుక మీరు ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినాలనిపిస్తుంది. ముఖ్యంగా ఇది చారులోకైనా పప్పు చారులోకైనా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ నా ప్రకారంగా ట్రై చేయండి. మీకే విధంగా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? దీనికోసం మనం ముందుగా నేను ఒక కిలో ప్రాన్స్ని తీసుకున్నానండి. ప్రాన్స్ని శుభ్రంగా కడుక్కొని ఒక్క మరుగు వచ్చేంత వరకు నీళ్ళల్లో ఉడికించుకోవాలండి. తర్వాత నేను ఆ వాటర్ని తీసేస్తానండి. ఆ వాటర్ తీయడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ముఖ్యంగా కొలెస్ట్రాల్ అనేది మనకు రాదండి. నేను ఈ విధంగా మరిగించిన తర్వాత ప్రాన్స్ని తీసుకొని పక్కన పెట్టేస్తాను. తర్వాత అదే ప్యాన్లోకి ఉడికించుకున్న ఈ ప్రాన్స్ని వేసేసి అందులోకి మీ రుచికి తగ్గట్టు ఉప్పు, పసుపు, కారాలు, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు వేపుకొని దీన్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత మనము దీనికోసం మసాలాని రెడీ చేసుకుందాం. దీనికోసం మనము రెండు టీ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, మూడు లవంగాలు, మూడు ఇలాచీలు, కొద్దిగా దాల్చిన చెక్క ముక్క, రెండు ఎండుమిరపకాయలు తీసుకొని ఒక రెండు నిమిషాల పాటు దూరగా వేయించుకోవాలండి. మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి దాన్ని కూడా వేయించుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని మరిగిన తర్వాత దాంట్లోకి కొద్దిగా కరివేపాకు వేయాలండి. దీనికి మెయిన్ కరివేపాకు ఫ్లేవర్ ఈ ఫ్రైకి చాలా చాలా రుచినిస్తుంది. తర్వాత ఆనియన్స్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అలాగే అందులోకి మనం ఆయించుకున్న రొయ్యలను కూడా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలి. ఇలా రెండు నిమిషాల్లో ఇలా నూనె తేలిపోతుందండి. ఈ విధంగా మగ్గ పెట్టుకున్న తర్వాత అందులోకి ఒక గ్లాస్ హాట్ వాటర్ని వేసుకోవాలండి. ఈ హాట్ వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మనం ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుతూ చూడండి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత అందులోకి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని హై ఫ్లేమ్లో మనకి బాగా రోస్ట్ చేసుకున్నట్టు వేపుకోవాలండి. తర్వాత అందులోకి మనము మసాలా పొడిని కూడా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు వేపుకున్నారంటే మనకి రుచికరమైన ప్రాన్స్ ఫ్రై రెడీ అయిపోతుందండి. తప్పకుండా మీ రెసిపీని ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్స్లో తెలియజేయండి. Like, share, comment and subscribe to Chamki Kitchen. Thanks for watching.